యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడో వచనం.
పదహారో అధ్యాయం పదమూడవ వచనం.
యోహాను సువార్త పదహారో అధ్యాయం అంటే మీకు తెలిసిన విషయాలను ఎందుకు జ్ఞాపకం చేస్తారంటే, క్రొత్తగా విన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సత్యవాక్యాన్ని సరిగా విభజించటం అనేది, ప్రాపర్గా అర్థం చేసుకోవటం అనేది తెలియాలి. ఈ గలిబిలి తెలియక ప్రతిదీ కూడా పిండి కలిపినట్లుగా వీళ్ళు కలిపేసి ఈరోజు ప్రజలను ఒక పక్క అనుమానాలకి, ఒక పక్క అపార్థాలకి వీళ్ళు గురి చేస్తున్నారు. సో అటువంటిది లేకుండా ఉండాలి అంటే బైబిల్ విషయంలో చాలా స్పష్టత మనకు కావాలి. కనుక సర్వసత్యము అంటున్నాడు చూడండి. ఎవరు రావాలి సర్వసత్యం చెప్పాలి అంటే?
సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును.
సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును. అంటే అప్పటి వరకు సర్వసత్యం లేదనే కదా. మిమ్మల్ని సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినంత వరకు సర్వసత్యం మీకు తెలియదు అని యేసుప్రభు వారే అంటున్నారంటే ఒప్పుకొని తీరాలి ఎవడైనా. దీనికి మరలా తప్పుడు మాటలు మాట్లాడడానికి లేదు. బైబిల్ని బైబిల్గా అంగీకరించాలి. చాలామంది దీన్ని వక్రీకరించేస్తున్నారు. వక్రీకరించండి, పోతారు మీరు, నో డౌట్. ఎందుకంటే వాక్యాన్ని కలిపి చెరిపితే నిత్యాగ్ని దండనే వాళ్ళకి దండన. సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన సర్వసత్యము అంటున్నాడు చూడండి. సర్వసత్యము,
సర్వసత్యములోనికి నడిపించును.
సర్వసత్యములోనికి మనల్ని నడిపిస్తాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఆయన క్రీస్తు వెళ్ళిన తరువాత వచ్చాడు. ఆయన అపోస్తులను ప్రేరేపించాడు. ప్రేరేపించి ఏం చేశాడు ఆయన? ఊహ కాదు కానీ దేవుడు అనుకున్న విషయాలను ఈ సమాజానికి వ్రాయించాడు. వ్రాయించటం వలన తరువాత సంపూర్ణం చేశాడు. ఆ సంపూర్ణ హెచ్చరికే మనం నిన్న చదువుకున్నాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ఒకటి కలపొద్దు, ఒకటి తీయొద్దు.
ఒకటి
కలపకండి, తీయొద్దు అని అన్నాడు అంటే అది సంపూర్ణమైంది. ఏమండి? స్థిరపరచబడింది. మనకి స్థిరపరచబడింది, సంపూర్ణంగా దేవుని వాక్యం వచ్చింది. వచ్చిన ఈ క్రొత్త నిబంధనలోనే నిలబడి మాట్లాడాలి ఎవరైనా. పాత నిబంధనలోనికి వెళ్ళి మాట్లాడుతున్నారేంటి మాటి మాటికి? అది సంపూర్ణమైనది కాదు, సంపూర్ణమైనది కాదు పాత నిబంధన. నోట్ this, పాత నిబంధనలోని సంపూర్ణత లేదు. క్రొత్త నిబంధన యేసు పలికినప్పటి నుంచి, యేసు భూమి మీదకి వచ్చినప్పటి నుంచి ఆయన పరలోకమందున్న తండ్రిని తండ్రిగా పరిచయం చేయటం, తాను వెళ్ళబోయే లోకానికి మనం వెళ్తాము అని చెప్పటం, ఆయన వచ్చి మనల్ని తీసుకుని వెళతాడు అని చెప్పటం, క్రొత్త నిబంధనలో మత్తయి నుంచి ప్రకటన గ్రంథం వరకే సంపూర్ణ సత్యం దాగి ఉందన్న విషయాన్ని పిల్లలారా మీరు గమనించండి. కనుక ఎవడు మాట్లాడినా కమ్ టు the truth. ముందు క్రొత్త నిబంధనలోకి వచ్చి మాట్లాడు. అసంపూర్ణమైన పాత నిబంధనలోనికి వెళ్తామేంటి?
అది దాన్ని దేవుడు మార్చాడు. దాని సర్వసత్యాన్ని ఎక్కడ చెప్పాడు? నూతన నిబంధనలో చెప్పాడు. నూతన నిబంధన కన్ఫర్మ్ చేయాలి దేన్నైనా సరే. నూతన నిబంధన అంగీకరించినదే, నూతన నిబంధనలో ఉన్న మాటలే ఈరోజు యావత్తు క్రైస్తవ్యం పరిగణలోనికి తీసుకునవలసిన అవసరం ఉందో మర్చిపోకండి. న్యూ టెస్టమెంట్ దేనినైతే అంగీకరిస్తుందో, బైబిల్లో ఏదైతే ఇరవై ఏడు పుస్తకాల్లో వ్రాయబడిందో అది మీరు అంగీకరించాలి. ఇది ఎవడు అంగీకరించకపోయినా వాడు ప్రజలలో నుంచి కొట్టివేయబడతాడు. ఎందుకంటే ఈ ప్రవక్త చెప్పిన మాటలు నూతన నిబంధన యేసు ప్రభు వారి ద్వారా పలుకబడిన ఆయన మాటలను ఒకళ్ళు అంగీకరించకపోతే ఈ నా మాటను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు. అంగీకరించవా నువ్వు? నేను చెప్పిన మాట ఏంటాడు చూడండి యోహాను సువార్తలోని ఎంత స్పష్టంగా చెప్పాడు ప్రభు. నేను వస్తున్నాను, నేను చెప్పాను, నేను చెప్పిన మాట మీరు ఫాలో అవ్వండి. ఎవరి మాట? దేవదూతల ద్వారా పలకబడిన మాటలు కావు. పాత నిబంధన ప్రవక్తల్లోని మాటలు దేవదూతల ద్వారా చెప్పబడిన మాటలు, మధ్యవర్తులుగా వాళ్ళు చెప్పబడ్డారు. కానీ ఇప్పుడు ఒక మధ్యవర్తి వచ్చాడు. ఎవరా మధ్యవర్తి? Who is this mediator? ఆయనే యేసు క్రీస్తు అనే మధ్యవర్తి. ఆయన మధ్యవర్తి ఎవరికి? దేవునికి, నరులకు మధ్యవర్తి ఒకడే, ఒక్కడే మీడియేటర్. అంటే తండ్రికి మనుష్యులకి ఇప్పుడు దేవదూతలు లేవు కనెక్షన్. యేసు ప్రభు చెప్పిందే మనం వినాలి. మరలా అందుకే అంటాడు, నేను కాకుండా పరలోకం నుంచి ఒక దూతొత్తి చెప్పినా మీరు నమ్మకండి అంటాడు. అందుకే గలతీ పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఎవరు చెప్పింది మీరు నమ్మకండి, నేను చెప్పిన మాటలనే నమ్మాలి. ఎందుకంటే నా మాటలు జీవము జ్ఞానం. అందుకే ఏమంటున్నాడు చూడండి ఇప్పుడు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం, నన్ను నిరాకరించి, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఎనిమిదో వచనం, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరించవా నువ్వు?
పన్నెండవ నన్ను నిరాకరించి నా మాటలను అంగీ నా మాటలను అంగీకరించువాడు
నేను తండ్రిని అంటున్నాను. ఏమండి, నేను నా తండ్రిని యెహోవాను తండ్రిగా పిలుస్తున్నాను, అంగీకరించవా? నేను ఆయన కంటే తక్కువ వాడను అంటున్నాను, అంగీకరించవా? నాకేమీ తెలీదు, నా తండ్రి వద్ద నేర్చుకున్నాను అంటున్నాడు, అంగీకరించవా నువ్వు? నేను వెళ్ళిన తర్వాత లోబడిపోతాను అంటున్నాను, అంగీకరించవా నువ్వు? అంగీకరించాలి. అందుకే ఎవరినైనా కొత్త నిబంధన దగ్గర నిలబెట్టండి, పాత నిబంధనలోనికి వెళ్ళనివ్వకండి. సంపూర్ణత ఏమండి, సర్వసత్యము క్రీస్తులో ఉంది. నిజస్వరూపం, రియాలిటీ అంటారు దాన్ని, నిజస్వరూపం. అరే నీ నిజస్వరూపం బయటపడిందిరా అంటారు. అంటే ఏంటది? నువ్వు మంచివాడుగాను చెడ్డవాడుగాను నీకోసం పూర్తిగా అర్థమైంది, దాన్ని నిజస్వరూపం అంటారు. ఇప్పుడు దేవుని గూర్చి, ఆయన ఉద్దేశాలను గూర్చి నిజస్వరూపం ఎక్కడ దాకా ఉంది చెప్పండి? రియాలిటీ ఎక్కడుంది? That is only in New Testament.
క్రొత్త నిబంధన. దీనిని ఒకవేళ ఎవడైనా అంగీకరించకపోతే, అదే చెబుతున్నాడు ఇక్కడ, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరించకుండా, నేనే స్వయంగా చెబుతున్నాను.
నా మాటలను
ఏమని? కొరింథీ పత్రికలో ఏమన్నాడండి? నేను రాజ్యమును తండ్రికి అప్పగించిన తరువాత తండ్రికి నేనే లోబడిపోతాను, తానే లోబడును.
సర్వంలో సర్వము నిమిత్తము
అవునా? తండ్రికి తానే కొడుకు లోబడిపోతాడు అంటే ఇప్పటికీ ఈ దొంగలు, ఈ క్రీస్తు విరోధులు ఎందుకు ఈయన కొడుకుగా తగ్గింపబడ్డాడు అంటే భూమి మీదకి వచ్చాడుగా, శరీరంలో ఉన్నాడుగా, సర్వాధికారం లేదుగా, అధికారం పోయిందిగా. ఏమండి అంటే ఎలాంటి మెలికలు పెట్టి వీళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అందుకే చూడండి, మనం చెప్పిన మాటలను వివరించి కౌంటర్ ఇవ్వలేకపోతున్నాడు ఎవడును. Because this is truth. సర్వాధికారము నాకు ఇవ్వబడిందని చెప్పిన తరువాత కూడా ఆ గడియను గూర్చి నాకు తెలియదు. ఎవరికి తెలుసు అంటున్నాడు? తండ్రికి మాత్రమే. ఎప్పుడు సెకండ్ కమింగ్, నేను భూమి మీదకి రెండోసారి ఎప్పుడు రావాలి అన్నది తండ్రికి మాత్రమే తెలుసు అన్నది కన్ఫర్మ్ చేశాడు. లేచాక సర్వాధికారం ఇవ్వబడిన తరువాత చెప్పిన మాట. అలాగే ఇంకేం చెప్పాడు? ఈ ప్రకృతిని ముగించిన తరువాత, రాజ్యాన్ని అప్పగించిన తర్వాత అక్కడ నేను సమానంగా ఉండదలుచుకోవటం లేదు, తండ్రికి నేనే లోబడిపోతాను. తాను సమస్తమును తనకు లోపరిచిన వానికి, లోపరిచిన వానికి, నాకు తండ్రి లోపరిచాడు అన్నాడు కదా, ఆ లోపరిచిన తండ్రికి తానే లోబడును, నేనే లోబడిపోతాను నా తండ్రికి.
లోపరిచి
అంటే ఇది యేసు చెప్పిన మాటేనా? క్రొత్త నిబంధనలోని సర్వసత్యంలోని మాటేనా? దీన్ని ఇప్పుడు అంగీకరించాలా వద్దా? ఆయన మాటలను అంగీకరించవా? Come on, this is the warning. And ఏమండి అలర్ట్ ఏముంది? అలర్ట్ ఏమని చెప్తున్నాడు చూడండి మరలా యోహాను సువార్త పన్నెండో అధ్యాయం.
నన్ను నిరాకరించి
ఏమండి, త్వరపడి మనం వెళ్ళిపోవడానికి కంగారు కాదు, ప్రతి మాట సత్యవాక్యాన్ని సరిగా విభజిస్తూ ముందుకు వెళుతున్నాం మనం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఎనిమిదో వచనం, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపవానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును.
పన్నెండో అధ్యాయం నలభై ఎనిమిది. నా మాటలను అంగీకరింపవానికి నేను తీర్పు
నేను చెప్పాను ఈ మాట, ఈ మాటను ఎవడు జవదాటినా that is your judgement. ఈ మాటను కాదన్నవాడే తీర్పులోనికి వస్తాడు. ఈయన మాటను అంగీకరించేవాడు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవములోనికి వెళ్ళిపోతాడు. కనుక జీవ బాట పట్టకుండా ఉండడానికి, క్రైస్తవ్యాన్ని మోసం చేయడానికి వీళ్ళు ఎలాంటి ఎక్కడ పద్నాలుగు పదిహేను పదహారు శతాబ్దాల్లో కుట్రలు పన్ని ఆ రోజు ప్రాథమికమైన క్రొత్త నిబంధన ఏదైతే సర్వసత్యము ఈ సమాజానికి వెళ్ళాలో అందులోనే వీళ్ళు ఏమండి ఈ జొహనైన్ కామా అన్న దాన్ని ప్రవేశపెట్టేసి ఆ తీర్పు తీర్చువారు ముగ్గురున్నారు, లేదంటే సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురున్నారు, వాళ్ళు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురు ఏకమై ఉన్నారు, ఒక్కటిగా ఉన్నారు అబద్ధాన్ని చొప్పించేశారు అందులో. అంటే ఎంత కుట్ర జరిగిందో చూసారా? అది ప్రపంచానికి తెలియదండి, మనం చెప్పినంత వరకు. ఈ తెలుగు రాష్ట్రాలు తెలుసుకోలేకపోతున్నాయి, అనేక మంది ప్రపంచంలోని క్రైస్తవులు కూడా తెలుసుకోలేకపోతున్నారు. కేవలం వాళ్ళు చెప్పిన ఒక అబద్ధపు పునాది మీద ఎంత సామ్రాజ్యాన్ని కట్టి, ఎంత మందిని గలిబిలి చేసి, ఎంత మందిని తప్పు త్రోవలో నడిపించి ఎక్కడికి వెళ్ళిపోతాం తెలుసా అండి? తండ్రిని కుమారుని ఒప్పుకోకుండా విరోధులుగా వాళ్ళు మార్చేసి, క్రీస్తు విరోధులుగా మార్చేసి, ఈయన తండ్రి కాదు, ఆయన కుమారుడు కాడు, ఈయన ఎక్కువ కాదు, ఈయన తక్కువ కాదు అని యేసుక్రీస్తు వారి మాటలు, నేను నా తండ్రి పంపగా వచ్చిన వాడును, నేను ఆయన కంటే గొప్పవాడును కాను, నేను ఆయన దగ్గర నేర్చుకున్నవాడును, ఆయనకే సమస్తము ఎరిగిన వాడును గా మీకు చెబుతున్నానని చెప్పిన ఈ మాటలన్నీ అంగీకరించదు, అంగీకరించదు, అంగీకరించదు అంటున్నారు వీళ్ళు. మిమ్మల్ని అంగీకరింపకుండా చేసి ఎక్కడికి పంపిస్తున్నారు? ఇలాంటి విరోధులైన వాళ్ళు, తండ్రిని కుమారుని అంగీకరించని ఈ విరోధులందరి కోసం ఏమి ఎదురు చూస్తున్నారు అనుకున్నారు? విరోధులను దహించబోవు తీక్షణమైన అగ్ని అంటాడు చూడండి. ఏముంది వీళ్ళ కోసం? ఫైర్. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం చూడండి.
పదవ అధ్యాయం ఇరవై ఏడు.
హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై ఏడు.
విరోధులను దహి
విరోధులను అంటే క్రీస్తు విరోధులను, బైబిల్ విరోధులను దహించబోవు తీక్షణమైన అగ్ని ఇకన ఉండును.
తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును.
జాగ్రత్త సోదరులారా, మీ మీద కోపం లేదర్రా మాకు, ఎందుకు అపార్థం చేసుకుంటున్నారు? బైబిల్ ఉంది కదా, బైబిల్ని చదవండి. ఉన్న మాటలు ఉన్నవి ఉన్నట్లుగా దాన్ని ఎందుకు మీరు అంగీకరించలేకపోతున్నారు? ఏమండి, అంగీకరించాలి కదా, బైబిల్లో ఉన్న మాటలను అంగీకరించాలి కదా. క్రొత్త నిబంధనలో నిజస్వరూపమైన క్రీస్తు స్పష్టముగా క్రీస్తులో ఉంది కదా. క్రీస్తు వచ్చినంత వరకు స్పష్టత ఈ ప్రపంచానికి లేదు. క్రీస్తు వచ్చాడు, స్పష్టత ఇచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా సర్వసత్యములోనికి నడిపించాడు. కనుక ఈరోజు మనం తీసుకొనవలసింది ఏంటి? ఆధారం, base, that is New Testament, క్రొత్త నిబంధన.